Brahmamudi serial ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. రాజ్ వాళ్ళ నాన్నతో కోపంగా ఇలా అంటూ ఉంటాడు. అయినా ఇన్ని రోజులు నేను గతం మర్చిపోయినప్పుడు ఆఫీస్ని బాగానే నడిపించారు కదా, మరి ఇప్పుడు ఏమైంది? నాకు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే ఉద్దేశం లేదు, నేను వెళ్ళను. కంపెనీ ఉంటే ఉంటుంది, లేదంటే పోతుంది, నన్ను వెళ్ళనివ్వండి అని రాజ్ వెళ్తూ ఉంటే ఇక సుభాష్ రాజ్ చేతిని పట్టుకుని ఒరేయ్ అంటూ వెనక్కి లాగి, ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నీకు ఏమైనా పిచ్చి పట్టిందా? వందల కోట్ల ప్రాజెక్ట్ రా అది అంటూ ఉంటే డబ్బు డబ్బు, అసలు పిచ్చి పట్టింది నాకు కాదు నాన్న, మీకు పట్టింది డబ్బు పిచ్చి. ఇప్పటికే వేల కోట్ల ఆస్తి సంపాదించారు కదా, ఇంకా సాటిస్ఫై అవ్వలేదా? ఇంకా ఎంత సంపాదిస్తే సాటిస్ఫై అవుతారు? ఇంకా ఎన్నాళ్ళని డబ్బు కోసం బ్రతుకుతారు? ఈ భూమి మీద పుట్టినందుకు కొద్ది రోజులైనా మన అనుకున్న వాళ్ళ కోసం బ్రతకండి. అయినా మాట్లాడితే కంపెనీ లాస్ అవుతుంది, కంపెనీ లాస్ అవుతుంది, డబ్బులు పోతాయి. ఏ డబ్బులు లేకపోతే బతకలేరా? అన్నానికి బదులు డబ్బులు తింటామా? లేకపోతే డబ్బు సంపాదించకపోతే చచ్చిపోతామా? చ అని అక్కడి నుంచి రాజ్ వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా రాజ్ వాళ్ళ నాన్నని అలా అనేసరికి షాక్లో ఉంటారు. ఇక రుద్రాణి, రాజేంటి నాన్న మీద ఈగ కూడా వాళ్ళనిచ్చేవాడు కాదు, అలాంటిది ఈరోజు వాడే ఇన్నేసి మాటలని వెళ్ళాడు ఏంటి? ఏదైతేనే మనం ఈ అవకాశాన్ని కూడా వాడుకుందాం అని సుభాష్ దగ్గరికి వెళ్తుంది రుద్రాణి. పెళ్ళవగానే పేరెంట్స్ అల్లమయ్యారు, పెళ్ళం బెల్లమయ్యిందన్నయ్య. ఇప్పుడు నువ్వు ఏమన్నావని అన్నయ్య రాజ్ అంత హార్ష్గా మాట్లాడి వెళ్ళిపోయాడు. ఆఫీస్కి వెళ్ళరా అన్నావు అంతే కదా, దానికే ఇంతలా రియాక్ట్ అవ్వాలా? పెళ్ళాం కడుపుతో ఉంది, కేర్ఫుల్గా చూసుకోవాలి, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్తే సరిపోయేది కదా, దానికి నిన్ను ఇంతలా బాధపడేలా మాట్లాడాలా? పాపం చూడండి అన్నయ్య ఎంతలా ఫీల్ అవుతున్నాడో. నువ్వేం బాధపడకు అన్నయ్య, పెళ్ళాం వస్తే అంతే అని రుద్రాణి ఎక్కిస్తూ ఉంటే, నువ్వు నోరుమై, ఛాన్స్ దొరికితే చాలు తగుదునమ్మా అని అంటూ పుల్లలు పెట్టడానికి దూరిపోతావు అని ఇందిరాదేవి అంటూ ఉంటే, ఇప్పుడు నేనేమన్నానమ్మా అని రుద్రాణి అంటుంది. నువ్వు నోరు మూసుకుని లోపలికి వెళ్ళు అనేసరికి రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇందిరాదేవి తన కొడుకు సుభాష్ దగ్గరికి వచ్చి, ఒరే సుభాష్, వాడేదో కోపంలో ఉండి మాట్లాడినట్టు ఉన్నాడ్రా, అవేం పట్టించుకోకు అనేసరికి సుభాష్ కూడా బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కవిగారు ఏమైందండి, ఆయన ఎందుకు ఇలా మాట్లాడారు అని కళ్యాణ్ని అడిగేసరికి కావ్య, అది వదినా నాకు తెలియదు అని అంటాడు. దాంతో ఇందిరాదేవి, ఏంట్రా నీకు తెలియంది, ఇద్దరూ కలిసే కదా వెళ్ళారు, అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది. నాకు కొంచెం పని ఉందని వెళ్ళొచ్చాం నాయనమ్మ. మరి అలా పని మీద వెళ్ళి వస్తే వాడెందుకు అంత కోపంగా ఉన్నాడు? ఇందాక వస్తుంటే ఫోన్ వచ్చింది నానమ్మ, ఆ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి ఇలా ఉన్నాడు అని కళ్యాణ్ చెప్తాడు. దాంతో ఇందిరాదేవి కావ్య దగ్గరికి వెళ్ళి, వాడికి ఏమైందో, వాడి కోపానికి కారణమేంటో వెళ్ళి తెలుసుకునిరా, త్వరగా వెళ్ళు అని చెప్పేసరికి అలాగే అమ్మమ్మ అని రాజ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది కావ్య.
ఇక రాజ్ ఫోన్లో మరొక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి కావ్య గురించి చెప్తూ ఉంటాడు. సరే సార్, నేను రిపోర్ట్స్ చూసి చెప్తాను అని డాక్టర్ అనేసరికి ఓకే డాక్టర్ అని అంటాడు. ఇక డాక్టర్ మళ్ళీ రాజు కాల్ చేస్తుంది. కావ్య బిడ్డని క్యారీ చేయడానికి ఒకే ఒక్క ఆప్షన్ ఉందండి అని డాక్టర్ చెప్పేటప్పటికి, ఆప్షన్ ఉందా డాక్టర్? అయితే చెప్పండి డాక్టర్, ఆ ఆప్షన్ ఏంటో అని రాజ్ ఆత్రంగా అడుగుతూ ఉంటాడు. ఇంక్యుబేటర్ అని డాక్టర్ చెప్పేసరికి ఇంక్యుబేటరా అని అడుగుతాడు రాజ్. అవునండి, మీకు బిడ్డ కావాలంటే అదొక్కటే పద్ధతి, అది కూడా చాలా రిస్క్తో కూడుకుని ఉంటుంది అని చెప్పేసరికి, ఎంత రిస్క్ అయినా పర్లేదు డాక్టర్, ఇద్దరూ సేఫ్గా ఉంటారంటే ఎంత ఖర్చు అయినా సరే ఆ పద్ధతిలోనే బేబీని కాపాడుకుందాం అని రాజ్ అంటాడు. కానీ అలా చేసినా సరే బేబీని కాపాడుకోగలమని గ్యారంటీ ఇవ్వలేం. అదేంటి డాక్టర్ అలా అంటున్నారు అనేసరికి, అవునండి, అది చాలా రిస్కీ ప్రాసెస్. బిడ్డని 7th month వరకు తల్లి కడుపులోనే పెంచాలి. ఆ తరువాత సిజరిన్ చేసి బిడ్డను బయటికి తీసి ఇంక్యుబేటర్లో పెట్టాలి. కానీ ఇందులో సక్సెస్ అయ్యేది చాలా తక్కువ. ఒక రకంగా చెప్పాలంటే సమ్టైమ్స్ ఇద్దరిని కూడా లాస్ అవుతాం, ఇద్దరు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది అనేసరికి రాజ్ చా అంటూ కోపంగా ఫోన్ కట్ చేసేస్తాడు. ఇంతలో కావ్య అక్కడికి వస్తుంది. కళావతి నువ్వా? నువ్వేంటి ఇక్కడ? ఇక్కడికి ఎప్పుడొచ్చావు అని కావ్య ఏమన్నా ఈ మాటలను వినేసిందా అని రాజ్ కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు. ఇక మాట్లాడకండి, నాకు అంతా తెలిసిపోయింది. ఇందాక కవిగారిని అడిగితే మొత్తం చెప్పేశారండి. ఏం చెప్పాడు అని రాజ్ భయంగా అడుగుతాడు. మీరేదో ప్రాబ్లంలో నలిగిపోతున్నారని చెప్పాడు. మిమ్మల్ని ఏదో ఒక సమస్య వెంటాడుతూ వేధిస్తుందని, ఇలా ఫోన్ వచ్చిన ప్రతిసారి మీకు కోపం వస్తుందని చెప్పాడు అని కావ్య చెప్పగానే, హమ్మయ్యా, కళావతికి నిజం తెలియదన్నమాట అని రాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. చెప్పండి, మీ సమస్య ఏంటి? ఎందుకండి మీలో మీరే బాధపడుతున్నారు? మీ ప్రాబ్లం ఏంటో చెబితే నేను తీర్చలేనని అనుకుంటున్నారా? లేదంటే భార్యతో చెప్తే చులకన అయిపోతారని అనుకుంటున్నారా? నేను మీ భార్యనండి, మీ అర్ధాంగిని. ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా? మీతో జీవితాన్ని పంచుకున్న నేను మీ బాధని సంతోషాన్ని పంచుకోలేనా? ప్రతి భర్త భార్య గురించి ఎలా ఆలోచిస్తారో తెలియదు కానీ ప్రతి భార్య తన భర్త గురించి చాలా గొప్పగానే ఆలోచిస్తుందండి. మీ విజయంలో నాన్నలా, మీ సంతోషంలో అమ్మలా, మీ బాధలో ఫ్రెండ్లా ప్రతిసారి మీకు తోడుగా ఉంటూ మీ పక్కనే ఉండి మిమ్మల్ని పడిపోకుండా పట్టుకుంటూ గెలిపిస్తూనే ఉండాలనుకుంటుందండి. కానీ మీరు మమ్మల్ని చిన్నచూపు చూస్తూ, మీ కష్టాన్ని తీర్చలేని అసమర్థుల్లా చూస్తూ, మీ బాధల్ని మీలోనే దాచుకుంటూ మమ్మల్ని దూరం పెడతారు. తల వంచి తాళి కట్టించుకోగానే అంత తక్కువైపోయామండి. బాధని పంచుకోలేనంత పరాయి వాళ్ళం అయిపోయామండి. భార్య దగ్గర భయమేంటండి? మీ ప్రాబ్లం ఏంటో చెప్తేనే కదా.
మేము ఏదైనా చేయగలమో లేదో తెలిసేది చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో అని కావ్య అడిగేసరికి, చెప్పలేను కళావతి, నా ప్రాబ్లం నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డని చెప్పలేను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటండి ఆలోచిస్తున్నారు, నాతో చెప్పాలా వద్దా? సరే సరే నాకు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ మావయ్య గారికి మాత్రం మీరు ఖచ్చితంగా సారీ చెప్పి తీరాలి. మీరు ఆయన మీద ఏమి కారణం లేకుండా కోప్పడి అరిచేసి వచ్చేస్తే అయిపోతుంది అనుకున్నారా? ఆ తరువాత ఆయన ఎంత బాధపడి ఉంటారు. ఎప్పుడూ తండ్రిని ఒక్క మాట కూడా అనని మీరు ఇలా ఒక్కసారిగా ఆయన అన్నేసి మాటలు అనేసరికి ఎలా తట్టుకుంటారు అనుకున్నారు? నాన్నే కదా భరిస్తారు అనుకుంటున్నారా? నాన్న భారం మోయగలడు కానీ బాధని మోయలేడండి అని కావ్య చెప్పేసరికి, సారీ కళావతి, ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి ఆలోచించలేదు. అసలు నేను అంత హార్ష్గా మాట్లాడాల్సి వస్తుంది ఒక రోజు వస్తుందని ఎప్పుడూ ఊహించుకోలేదు. నాన్నంటే నా దృష్టిలో ఎప్పుడూ భుజాల మీద ఎత్తుకుని ప్రపంచాన్ని చూపించే దేవుడే. అలాంటి నాన్నని అన్నేసి మాటలు అనకుండా ఉండాల్సింది. పాపం నాన్న మనసు ఎంత హర్ట్ అయి ఉంటుందో నేను ఊహించగలను. పద కళావతి, నాన్న దగ్గరికి వెళ్దాం పద, నేను చేసిన తప్పుకి క్షమాపణ చెప్పాల్సిందే పద అని రాజ్ కావ్య అక్కడి నుంచి వెళ్తారు. ఇక మరోవైపు సుభాష్ ఒంటరిగా నుంచుని రాజ్ అన్న మాటల్ని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక అంతలో అపర్ణ అక్కడికి వస్తుంది. ఏవండి, వాడేదో కోపంలో మాట్లాడితే మీరు ఇలా చిన్నపిల్లాడ్లా కన్నీళ్లు పెట్టుకుంటున్నారా అని అంటుంది. మనిషికి వయసు ఉంటుంది కానీ మనసుకు ఉండదు కదా అపర్ణ. దానికి ఏ ఫీలింగ్ కలిగితే ఆ ఎక్స్ప్రెషన్ని ఎక్స్ప్రెస్ చేయడమే తెలుసు. నా కొడుకు అన్న మాటలకి నా మనసు గాయపడిందేమో, అందుకే ఇలా నా పర్మిషన్ లేకుండా కన్నీళ్లు వస్తున్నాయి. చిన్నప్పుడు పిల్లలు ఏం చేసినా ఆనందపడే తల్లిదండ్రులు అదే పిల్లలు పెద్దయ్యాక ఒక్క మాటంటే ఎందుకు బాధపడతారా అనుకునేవాణ్ణి. కానీ ఈరోజు నన్ను రాజ్ తిట్టాక గానీ అర్థం కాలేదు. పిల్లలే ప్రపంచం అనుకుని పెంచే తల్లిదండ్రులకి ఆ పిల్లల్ని నిందిస్తూ ఉంటే ఏ పేరెంట్స్కైనా బాధ ఉంటుంది కదా అపర్ణ. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు రాజ్ ఒక్క మాట కూడా అనలేదు. అలాంటిది ఈరోజు ఏకంగా డబ్బు సంపాదించకపోతే చచ్చిపోతావా అన్నాడు. అమ్మా నాన్న ఆస్తులు సంపాదించేది పిల్లల కోసమే కదా. వాడికి ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేకపోతే ఆఫీస్ చూసుకోవడం ఇష్టం లేదని చెప్పి ఉండొచ్చు కదా. డబ్బు కోసం కొడుకుని కష్టపెట్టే మూర్ఖుణ్ణి అయితే కాదు కదా నేను అని సుభాష్ బాధగా అంటూ ఉంటే, ఏవండి వాడిదో తెలియక నోరు జారి ఉంటాడు అని సర్ది చెబుతూ ఉంటే, లేదపర్ణ, వాడు తెలియక మాట్లాడలేదు, తెలిసే మాట్లాడాడు. అయినా నేనిప్పుడు ఫీల్ అవుతుంది రాజ్ ఏదో అన్నాడని కాదు. ఏ రోజు ఒక్క మాట కూడా అన్నని నా కొడుకు ఈరోజు ఇంత పెద్ద మాట ఎలా అనగలిగాడా అని.
ఆ మాట అనడం వెనక ఉన్న కారణం ఏంటని. వాడేదో కోపంలో అని ఉంటాడండి అని అంటూ ఉంటే, కాదపర్ణ, మనిషి కోపంలో అంటే అలాంటి మాటలు రావు, చెప్పుకోలేనంత బాధలో ఉన్నప్పుడే అలాంటి మాటలు వస్తాయి అని సుభాష్ అనేసరికి, ఏమంటున్నారండి అని అపర్ణ ఆశ్చర్యంగా అడుగుతుంది. అవునపర్ణ, వాడి మనసులో ఏదో చెప్పుకోలేనంత బాధ ఉంది అని. అపర్ణ, నువ్వు వెంటనే వెళ్ళి వాడి ప్రాబ్లం ఏంటో అడుగు, తల్లివి కదా, తప్పకుండా నీకు చెబుతాడు అని అంటూ ఉంటే ఇంతలో రాజ్ అక్కడికి వస్తాడు. నాన్న, ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి మిమ్మల్ని ఆ మాట అన్నానే తప్ప మీ మీద నాకు ఏం కోపం లేదు నాన్న. మీరు నా దేవుడు, మీతో అలా మాట్లాడి ఉండకూడదు. నేను అన్న మాటలకి మీ మనస్సు ఖచ్చితంగా గాయపడి ఉంటుందని నాకు తెలుసు. అందుకే నేను చేసిన ఈ తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకుందామని వచ్చాను. నన్ను క్షమించు నాన్న అని వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడుతుంటే, ఒరే రాజ్ ఏం చేస్తున్నావురా అని సుభాష్ అనేసరికి, నాన్న మీ పట్ల నేను చాలా రూడ్గా బిహేవ్ చేశాను, కావాలంటే మీ బాధ పోయేంత వరకు నన్ను కొట్టండి నాన్న కొట్టండి అంటూ సుభాష్ చేతులతో రాజ్ కొట్టించుకుంటాడు. దాంతో సుభాష్, ఏంట్రా ఆపు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, పిచ్చిగాని పట్టిందా ఏంటి నీకు? నేను నిన్ను కొట్టడమేంట్రా, నువ్వు నా ప్రాణంరా, మీరు బాధపడితే మేం కన్నీళ్లు పెట్టుకుంటాంరా, అలాంటిది మా కారణంగా మిమ్మల్ని ఎలా కన్నీళ్లు పెట్టిస్తామనుకున్నావు చెప్పు అనేసరికి వాళ్ళ నాన్నని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇప్పుడు చెప్పరా అనేసరికి ఏం చెప్పాలి నాన్న అంటాడు రాజ్. ఈ నాన్నని బాధ పెట్టేలా మాట్లాడే అంత ఈ నాన్న మనసులో ఉన్న బాధ ఏంటోనని అని సుభాష్ అడిగేసరికి ఇంతలో కావ్య కూడా అక్కడికి వచ్చి, అవునండి, ఎప్పుడూ లేనిది మావయ్య గారిని తిట్టారంటే ఖచ్చితంగా ఏదో విషయం ఉండే ఉంటుంది, ఆ విషయం ఏంటో చెప్పాల్సిందే అని కావ్య అడిగేసరికి, చెప్పలేను కళావతి, ఈ విషయం గురించి అంటే ఇప్పుడు చెప్పలేను, టైం వచ్చినప్పుడు మీరు అడగకపోయినా చెప్తాను, కానీ అప్పటి వరకు దయచేసి నన్ను ఈ విషయం గురించి అడిగి ఇబ్బంది పెట్టకండి ప్లీజ్ అని రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తరువాత రాజ్ చాలా హాస్పిటల్స్కి వెళ్తాడు. కానీ అక్కడ ఉన్న డాక్టర్లంతా కూడా మీ భార్యని బ్రతికించడం కష్టం, బిడ్డని క్యారీ చేయడం కష్టం అని చెప్తూ ఉంటారు. ఇక రాజ్ కారులో వెళ్తూ ఆ మాటల్ని తలుచుకుని చాలా కోప్పడుతూ బాధతో ఉంటూ ఉంటాడు. ఇక రాజ్ మరొక డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి ఒక హాస్పిటల్కి వస్తాడు. ఇక అప్పుడే అక్కడికి ఒక జంట అబార్షన్ చేయించుకోవడానికి వస్తారు. ఏవండి, నాకు అబార్షన్ చేయించుకోవడం ఇష్టం లేదండి, చూస్తూ చూస్తూ బిడ్డని ఎలా అండి చంపుకోవడం, ఉంచుకుందామండి అని ఆ అమ్మాయి అంటూ ఉంటే, ఏంటే ఉంచుకునేది, అబార్షన్ చేయించుకోవాల్సిందే, ఇప్పుడు నీ ఇష్టాల గురించి ఆలోచిస్తే తరువాత నాకు కష్టంగా ఉంటుంది అని తన భర్త అంటూ ఉంటే, ఇక రాజ్ కోపంగా, అంత కష్టంగా ఉన్నప్పుడు తనకి కడుపు ఎందుకు చేశావురా అని వాళ్ళ మీద రాజ్ అరుస్తూ ఉంటే, ఎవరండి మీరు అని అంటాడు ఆ వ్యక్తి. నేను ఎవరినైతే నీకెందుకురా, కళ్ళు తెరవని ఒక ప్రాణాన్ని చంపేయాలని అంత తేలిగ్గా చెప్తావేంటి? అంటే మీ ఆవిడ కడుపులో ఉన్న బిడ్డ ఏమీ నిన్ను అనలేదనే కదా అని రాజ్ అంటాడు. కాదండి, మాకు పిల్లలంటే ఇష్టమే, కానీ మా ఆర్థిక పరిస్థితి అంత బాలేదు అందుకని అని అతను చెప్తూ ఉంటే, అందుకని చంపేసుకోమంటావా? ఆ మాట అంటానికి సిగ్గులేదా నీకు? ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి మేము ఇంత ప్రయత్నిస్తుంటే నువ్వంత సింపుల్గా చెప్పేస్తున్నావురా? అసలు ఒక ప్రాణం విలువ నీకు తెలుసా? పోతున్న ప్రాణం నిలబెట్టడం ఎంత కష్టమో తెలుసా? ఆర్థిక పరిస్థితి గురించి ఇప్పుడు ఆలోచించేది మీ ఆవిడతో కాపురం చేసినప్పుడు తెలియదా బిడ్డ పుడితే ఎలా అని? అప్పుడు నీ ఆనందం కోసం నీ సంతోషం కోసం ఆలోచించి ఇప్పుడు బిడ్డ పుడుతుంది అనగానే కళ్ళు తెరుచుకున్నాయా? బుద్ధి లేకపోతే సరి. అసలు ఏం తెలుసురా నీకు? ఒక బిడ్డ గురించి నీకేం తెలుసు? పిల్లలు పుట్టాలంటే ఎంత అదృష్టం ఉండాలో పిల్లలు లేని వాళ్ళని అడిగి చూడు. పిల్లల కోసం ఎన్ని వ్రతాలు చేస్తారో ఎన్ని పూజలు చేస్తారో అర్థమవుతుంది. పుట్టబోతున్న బిడ్డ తన వారసులని మురిసిపోతున్న టైంలో ఆ బిడ్డ ఇంకా బ్రతకదు అని తెలిసిన తల్లిదండ్రుల్ని అడుగు, ఆ బాధ ఎలా ఉంటుందో. కానీ ఆ దేవుడు నీకు అలాంటి పరీక్షలు పెట్టకుండా పిల్లల్ని ఇస్తుంటే అదృష్టం అనుకుని పెంచుకోకుండా అబార్షన్ చేయించుకోమంటావా? అసలు నువ్వు మనిషివేనా? అసలు ఎవడిచ్చాడ్రా నీకు బిడ్డని చంపుకోమని హక్కు? ఒక తల్లికి చెప్పే అధికారం నీకు ఎవరిచ్చారు? బిడ్డని వద్దని చెప్పినప్పుడు ఆ తల్లి ఎంత నరకం అనుభవిస్తుందో తెలుసా నీకు? ఒక బిడ్డను కనాలంటే ఎంత కష్టమో తెలుసా నీకు? ఆడదానిగా పుట్టి చూడు, ఆ బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. తన ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి 9 నెలలు ఆ బిడ్డను అంతవరకు తన తల్లి ఎంత కష్టపడి మోస్తుందో తెలుసా? కంటికి రెప్పలా కాపాడుకుంటుందో తెలుసా? బిడ్డ పెరుగుతూ బరువు పెరుగుతున్నప్పుడు ఆ బిడ్డను మోయడానికి ఇబ్బంది కలుగుతున్నా ఏ పరిస్థితి ఎంత ఇష్టంగా మోస్తుందో తెలుసా అని రాజ్ వాళ్ళని తిడుతూ ఉంటాడు. ఇక అక్కడితో ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో కళ్యాణ్ రాజ్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వదినకి అబార్షన్ చేయించు అని కళ్యాణ్ అనేసరికి, నా బిడ్డని నా చేత చంపించమంటావా కళ్యాణ్ అని రాజ్ అనేసరికి, వదిన ప్రాణాలైనా కాపాడు అని అంటున్నాను అన్నయ్య, మనకి ఇంకొక ఆప్షన్ లేదు అని అంటాడు కళ్యాణ్. ఇక నిద్రపోతున్న కావ్య దగ్గరికి రాజు వస్తాడు. కావ్య కడుపు మీద చెయ్యి వేసి, ఏం జరిగినా మీ నాన్న చూసుకుంటాడని మీ అమ్మ చెప్పిన మాటలు నమ్మి పడుకున్నావా తల్లి? ఇప్పుడు మీ నాన్న వచ్చింది ఆ నమ్మకాన్ని బొమ్ము చేయడానికి అని రాజ్ అంటాడు. అక్కడితో అప్కమింగ్ ప్రోమో కూడా కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.